హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు పొడుపు కథలకు సమాధానాలతో మీ ముందుకు వచ్చేసాను. ఎందరు ఎక్కినా విరగని మంచం, అందరినీ మోసే మంచం. దీని సమాధానం భూమి. ఈ ఇంటికి ఆ ఇంటికి మధ్యన ఒకటే దూలం. దీని సమాధానం ముక్కు. ఆకులు లేకుండానే పాకే తీగ. దీని సమాధానం కరెంటు తీగ. గూటిలో గువ్వ ఎంత గుంజినా రాదు, అటు ఇటు కదులును. దీని సమాధానం నాలుక. కంచం నిండా పరమాన్నం ఎవ్వరూ తినలేరు. దీని సమాధానం సున్నం. కంటికి కనపడుతుంది కానీ గుప్పిట్లో పట్టడం వీలు కాదు. దీని సమాధానం పొగ. కోటలేని రాజుకి కిరీటం ఉంది. దీని సమాధానం కోడి పుంజు. కొప్పుంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు. దీని సమాధానం కొబ్బరికాయ. ఐదుగురిలో చిన్నోడు పెళ్ళికి మాత్రం పెద్దోడు. దీని సమాధానం చిటికిన వేలు. పచ్చపచ్చని తల్లి పసిడి పిల్లల తల్లి, తల్లిని చీలిస్తే తీయని పిల్లలు. దీని సమాధానం పనసపండు. అన్నీ చూసేసాం కదా. Thank you for watching.